గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక. జయతు సంస్కృతం, జయతు భారతం. నేర్చుకుందామా సంస్కృతం అనేటువంటి శీర్షికలో ఇప్పటిదాకా చాలా శ్లోకాలు నేర్చుకున్నాం. దాదాపు రెండు వందల శ్లోకాల దాకా నేర్చుకున్నాం. వాటిని కొంతమంది ఏవో యూట్యూబ్లో పెడుతున్నారు, కొంతమంది వాటిని ఏదో రకరకాలుగా ఉపయోగిస్తున్నారు. నేను రాయటం కన్నా చెప్పడానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నా. నాకు చెప్పడంలోనే ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి, రాయటం కష్టమవుతుంది కాబట్టి ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుంటారని, వీలైతే ఒక గ్రంథంలో ఒక అక్షర రూపంలో తెస్తే ఆనందం. ఈ చెప్పేటువంటి మాటల్ని ఎవరైనా అక్షర రూపంలో తేగలిగితే అది చాలామంది తర్వాత వాళ్ళకు ఉపయోగిస్తుంది. మన తర్వాత వాళ్ళకి మనం నేర్చుకుంటున్నాం, తర్వాత కొంతమందికి తెలియజేస్తున్నాం కూడా, శిష్యులకి, మన మిత్రులకి, మన స్టేటస్లో పెడుతున్నాం. చాలా సంతోషం. కొంతమంది చాలా నియమబద్ధంగా ప్రతిరోజు చెప్పిన వాటన్నిటిని కూడా తక్కువ గ్రథనం చేసి ఒక దగ్గర పెడుతున్నారు. అందరికీ ఆశీస్సులు. అవి నేను చెప్పినవని కాదు కదా, ఇవన్నీ పూర్వం నుంచి ఉన్నవే, నేను కొత్తగా చెప్పినవి ఏం లేవు. అయితే వాటిని దగ్గర చేసి చెబుతున్నా, అంతకన్నా ఇంకేం లేదు. నా యొక్క ప్రతిభ అక్కడ ప్రత్యేకత ఏం లేదు. గురువులు చెప్పిన, పెద్దలు చెప్పిన విషయాల్ని, పుస్తకాల్లో ఉన్న వాటిని ఇది బాగుంటుంది, పది మందికి చెప్పాలి అని వీలైనంత వరకు వ్యాఖ్యానంతో చెబుతున్నా. కొన్ని కొన్ని వ్యాఖ్యానాలు ఎక్కువ అవుతుంటాయి, కొన్ని తగ్గుతూ ఉంటాయి. సమాజానికి ఉపయోగించే అవసరం వచ్చినప్పుడు కొంచెం వ్యాఖ్యానం పెరుగుతుంది. మనం ఏం చేయలేము దానికి. కొన్ని కొన్ని చోట్ల సమాజానికి కొన్ని విషయాలు తెలియజెప్పాలి. మనం తెలిసిన వాళ్ళకి చెప్పకపోతే తప్పు. దక్షులెవ్వారలు ఉపేక్ష చేసిన అది వారల చేటగుగాక అంటాడు నన్నయ్య గారు కూడా. దక్షత ఉన్నవాళ్ళు ఉపేక్ష చేయకూడదు. దక్షత అంటే కొట్టడమో తిట్టడమే కాదు, చెప్పగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు, సామర్థ్యం కూడా అవకాశం. కనుక కొన్ని కొన్ని చోట్ల కొన్ని శ్లోకాలకి వ్యాఖ్యానం పెరుగుతూ ఉంటుంది. పది నిమిషాలు, పదిహేను నిమిషాల దాకా పెడుతూ ఉంటుంది. తప్పదు, దాన్ని తగ్గించేసేదో ఒక మాట చెప్పేస్తే దానికి ఉపయోగం ఉండదు, దానివల్ల ఎటువంటి లాభం ఉండదు మనకి. శ్లోకానికి అర్థం చెప్పినది మాత్రం చెప్పగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
గ్రంథాల్లోనే ఉన్నాయి అసలు ఆ వివరాలన్నీ కూడా. రామాయణం తీసుకున్నా, ఏ పుస్తకం తీసుకున్నా ఇప్పుడు అన్నిటికీ మనకి నెట్లు దొరుకుతున్నాయి, గూగుళ్ళు దొరుకుతున్నాయి. నొక్కితే ఒక ఒక నొక్కు నొక్కితే, ఒక వేలుతో నొక్కితే దానికి కావాల్సిన అర్థం వచ్చేస్తుంది. కానీ శ్లోకానికి భావం చెప్పడం కాదు మన ఉద్దేశ్యం. సంస్కృతము, సంస్కృతి ఈ రెండు కూడా నేర్చుకోవాలి. సంస్కృతంతో పాటు సంస్కృతి వస్తేనే అది సంస్కృతం అవుతుంది. ఇంకా బాగా చెప్పుకోవాలంటే సంస్కృతిని నేర్పగలిగేదే సంస్కృతం అని ఇంకా చెప్పుకోవచ్చు మనం. ఇది మీరు కొటేషన్గా తీసుకోవచ్చు, భావించుకోవచ్చు. సంస్కృతిని నేర్పగలిగేదే సంస్కృతం. కనుక ఆ సంస్కృతి మనం చెప్పాలి. ముక్కస్య ముక్కార్థ అని శ్లోకంలో ఉన్న విషయాన్ని భావం చెప్పేసి వదిలి అర్థం సరాసరి అర్థం. రామ రాముడు, వనం అడవిని గూర్చి, గచ్చతి వెళుతున్నాడు అని చెప్పేసి మనకు ఉపయోగం లేదు. దానివల్ల చదువుకోగలరు వాళ్ళు. మన ఉపయోగం ఏమిటి అనేటువంటిది ఒక లక్ష్యం. అయితే అనొచ్చు, ఎక్కువ ఎక్కువ నిమిషాలు ఎక్కువసేపు పడితే చూడరండి, వినరండి అనొచ్చు. వినకపోయినా ఒకళ్ళైనా వింటారు చాలు. లక్ష్యము, నా గ్రూపుల్లో కొన్ని వేల మంది ఉన్నారు. అంటే కొన్ని వేల మంది ఉన్న గ్రూపులో నేను ఉన్నాను అలా అనుకుందాం, పోనీ బాగుంటుంది. కొన్ని వేల మంది ఉన్న గ్రూపులో నేనున్నాను, అందరికీ పంపిస్తున్నా. గ్రూపుకి ఒకళ్ళు తీసుకున్నా చాలు, నా తృప్తి అయిపోతాను, సంతోషం, నా ప్రయోజనం, నా ప్రయత్నం ఫలించేది అనుకుంటాం. అందరూ చదివేసిన దానికన్నా చదువుతారు అనుకోను, చూడండి అసలు. ఎందుకంటే చాలామంది అలాగే రాగానే డిలీట్ చేస్తుంటారు. మా ముందులో గ్రూప్, మా ఫోన్లో స్టోరేజ్ పెరిగిపోతుందని చెప్తున్నారు, డిలీట్ డిలీట్ చేస్తుంటారు. అభ్యంతరం లేదు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ అవకాశం అది. కానీ చదివేవాళ్ళు ఒకళ్ళైనా ఉంటారు ఉత్సాహంగా కావాలి అనేవాళ్ళు. ఆ కావాలి అనే వాళ్ళ కోసం చెప్పేటువంటిదే ఈ ప్రయత్నం. కనుక అప్పుడప్పుడు ఎక్కువ అవుతూ ఉంటుంది, కొంచెం తగ్గుతూ ఉంటుంది. తగ్గినప్పుడు ఆనందించండి, ఎక్కినప్పుడు కూడా ఆనందించండి. మిగతా వాళ్ళు మనకి ఇష్టం లేకపోయినా ఇంకోటి చదువుతారు కదా, వదిలేయండి పోనీ, మీరు డిలీట్ చేసేయండి, నష్టం లేదు. అందరూ చదవాలని లేదు, మనం చెప్పిన దాన్ని అందరూ ఆచరించాలని కూడా పొరపాటు, అందరూ నేర్చుకోవాలని కూడా పొరపాటు. ఒకళ్ళు కొంతమంది నేర్చుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు, కొందరు చూసి బాగుందంటారు, కొందరు ఆశీర్వచనం ఇస్తారు మనకి. కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగానే వివరం చెప్తాను. శ్రీమ రామాయణంలో చెప్పే విశేషాలు, నేను రామాయణ పారాయణ చేస్తున్నా కాబట్టి సంస్కృత భారతి వాళ్ళ ప్రక్రియలో వాళ్ళ యొక్క ఒక గ్రూపులో ఉండి రామాయణం చదువుతున్నాను, పారాయణ చేస్తున్నాను. కనుక అక్కడక్కడ వచ్చిన విశేషాలని ప్రస్తుతం యుద్ధకాండకు వచ్చాం. ముందు ఇవి తీసుకొచ్చి ఆ తర్వాత మిగతా కూడా చెప్పుకుంటూ వస్తాను.
కొన్ని కొన్ని శ్లోకాలు అక్కడక్కడ కొంచెం ముఖ్యమైన బాగున్న శ్లోకాలు నేను టిక్కు పెట్టుకున్నాను, వాటిని చెబుతా. మొత్తం అంతా రామాయణం అన్ని శ్లోకాలు మంచివే. ప్రతి శ్లోకం కూడా ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. శ్రీరామాయణంలో ప్రతి శ్లోకము కూడా ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనములే. కానీ కొన్ని కొన్ని శ్లోకాలు మళ్ళీ మొత్తం రామాయణం రాస్తే ఉపయోగం ఉంది. నేను కొన్ని శ్లోకాలు తీసుకుని వాటి వివరణ ఇస్తాను. కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, అవకాశం ఉన్న వాళ్ళు వింటారు, అవకాశం లేని వాళ్ళు డిలీట్ చేస్తారు. కావాల్సిన వాళ్ళు చదువుకుంటారు, లేని వాళ్ళు వదిలేస్తారు. దానికి మనం బాధపడక్కర్లేదు. కానీ తెలియజేయడం మన ధర్మం. అయ్యో ఈ మాట చెప్పలేకపోయామే అనుకోకూడదు కాదా, మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. పది నిమిషాలకు మించకుండా ప్రయత్నం చేస్తాను. ఎనిమిది ఏడు ఇంకా తగ్గితే మంచిదే చూస్తాను. కానీ అవసరమైనప్పుడు మటుకు అవసరమైన చోట కొంచెం ఎక్కువగానే గట్టిగానే ఉన్న మాటలు చెప్పడం అవసరం కనుక చెబుతాను. దానివల్ల మీరే చెప్పాలా ఇంకెవరు చెప్పేవాళ్ళు లేరా అంటే నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను. మీరు చెప్పంగానే మారిపోతారా అంటే మారకపోవచ్చు, కానీ నేను చెప్పాల్సిన ప్రయత్నం నేను చెప్ చెప్పలేదని తప్పు నా మీద ఉండకూడదు. నా మాట విని వినకపోవచ్చు ఎవరును, కానీ చెప్పలేదు అనే తప్పు నా మీద ఉండకూడదు. తెలిసి చెప్పలేదు తెలిసి చెప్పలేదనే తప్పు నా మీద ఉండకూడదు. కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సహృదయాలు స్వీకరిస్తారని ఆదరిస్తారని కోరుతున్నాను. పెద్దలు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం. మహానుభావులు చాలామంది ఉన్నారు మిత్రులు. అక్కేరా సుందరరామకృష్ణ లాంటి మహానుభావులు చక్కగా ప్రతిరోజు స్వీకరిస్తున్నారు. వాటిని చెప్పి దాని మీద వారు పద్యాలు రాయడం తయారు చేస్తున్నారు. చాలామంది మిత్రులు కూడా చూస్తున్నారు. కనుక విహారీ లాంటి మహానుభావులు, కలం కలం పేరు విహారీ వారు, జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు ఎల్ఐసిలో పనిచేసి రిటైర్ అయ్యారు మచిలీపట్నం. వారు దాన్ని ఆదరిస్తున్నారు, దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎన్నో గ్రంథాలు రచించారు ఆయన విహారీ గారు. కనుక పెద్దలు కొంత ప్రోత్సహిస్తున్నారు. ప్రయత్నం చేస్తాను, తక్కువ తక్కువ చెప్పే ప్రయత్నమే చేస్తాను. ఎంత చెప్పినా అంతే అనుకోండి, తక్కువ చెప్పే ప్రయత్నం చేస్తాను యథావకాశం. శుభం భవతు. జయోస్తు దిగ్విజయోస్తు. జయ శ్రీ రంగనాయక. శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో అష్టాదశ సర్గలో ఇరవై ఎనిమిదో శ్లోకంలో శ్రీరాముడు చెబుతున్న విషయం, ఎవరిని శరణాగత రక్ష శరణ శరణు అనేటువంటి వాళ్ళని రక్షించాలి అని చెప్తూ చాలా విషయాలు శ్లోకాలు చెప్పాడు. అందులో ఒక శ్లోకం ఇవాళ చెప్పుకుంటున్నాం మనం. అందులో కొన్ని శ్లోకాలు పొడిగించుకుందాం రేపు ఎల్లుండి కూడా. ఇవాళ ఒక శ్లోకం ప్రారంభించుకుందాం. ఇది మొదలు రామాయణంలో ఉన్న శ్లోకాలని ఇంతకుముందు కొన్ని చెప్పుకోవచ్చు, కానీ ప్రత్యేకంగా రామాయణంలోనే ప్రారంభించే శ్లోకాలు చెప్పుకుంటున్నాం ఇక్కడి నుంచి చెప్తాను. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా తీసుకునే వాళ్ళు ఒక వేరేగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే మీకు ఉపయోగిస్తే తర్వాత వాళ్ళు కూడా ఉపయోగిస్తాయి. రామాయణ శ్రీరామాయణంలోంచి కొన్ని ముఖ్య ప్రధాన కొన్ని కొన్ని శ్లోకాలు అని. ఆర్తో వా యది వా తృప్తః దృప్తః పరేషాం శరణాగతః అరిహి ప్రాణాన్ పరిత్యజ్య రక్షితవ్యః కృతాత్మనా. ఆర్తో వా యది వా దృప్తః పరేషాం శరణాగతః. అరిహి ప్రాణాన్ పరిత్యజ్య రక్షితవ్యః కృతాత్మనా. విభీషణుడు రావణుని శరణు వేడిన సందర్భంలో శ్లోకం ఇది. విభీషణుడిని అందరూ కూడా వద్దు అని చేర్చుకోవద్దు అంటారు. అతడు దుర్మార్గుడు, శత్రుపక్షం వాడు, యుద్ధ సమయం ఇది, ఈ సమయంలో మనం చేర్చుకుంటే మనకి ప్రమాదం ఉంటుంది అని సుగ్రీవుడు, జాంబవంతుడు అందరూ చెబుతారు. ఒక్క శ్రీ ఆంజనేయ స్వామి తప్ప. అంగదుడే వీళ్ళందరూ చెప్తారు దాన్ని వద్దు వద్దని చెప్తారు. అప్పుడు రాముడు చెబుతాడు ఆ మాట. ఆంజనేయ స్వామి విషయం తెలుసుకున్న తర్వాత రాముడు చెబుతాడు ఏమని, ఆర్తోవా, ఆర్తుడైనటువంటి వాడు కానీ, బాధపడుతున్నటువంటి వాడు కానీ, దృప్త గర్వంతో తిరుగుతున్నటువంటి వాడైనా సరే, గర్వించిన వాడైనప్పటికీ కూడా పరేషాం శరణాగత, శత్రువు దగ్గరికి వచ్చి శరణు అన్నట్లయితే, అంటే మనకు శత్రువు అయిన వాడు మన దగ్గరికి వచ్చి శరణు పడుతు కోరుతున్నాను అన్నప్పుడు అరిహి అనేట శత్రువు, ఆ శత్రువు ఎలా వాడైనప్పుడు, గర్వంతో ఉన్నవాడైనప్పటికీ వాడు మా ఆర్తుడైతే చాలు, బాధపడుతున్నవాడై శత్రువుల నుంచి శత్రుపక్షానికి వచ్చి మన దగ్గరకు వచ్చినప్పటికీ కూడా మనము అతనికి సెలవు, అతనికి శరణు ఇవ్వాల్సిందే, రక్షించవలసిందే. ఎలా ఇవ్వాలి రక్షణ? మన ప్రాణాన్ పరిత్యజ్య, తన ప్రాణాన్ని పణంగా పెట్టి కూడా మన ప్రాణం పోయినా సరే వాడికి రక్షణ ఇవ్వాలి అంటే చెప్తాడు వాళ్ళందరూ, అతను మనలో దూరి మన నాశనం చేస్తాడు, మననే ప్రాణం తీసేస్తాడు, అతను మనం చంపేస్తాడు అని అంటున్నప్పుడు చెబుతాడు, మన ప్రాణం పోయినా సరే మనకి శత్రువు అయినప్పటికీ, శత్రువు పక్షం నుంచి వచ్చిన వాడైనప్పటికీ కూడా వాడు అడిగి నేను ప్రాణార్థిని, నేను శరణార్థిని, నన్ను కాపాడు అని అడిగితే వాడికి మనము రక్షణ ఇవ్వాల్సిందే అని చెబుతూ అంత క్రితము చెబుతాడు. పక్షుల గురించి కూడాను, ఆ టిట్టిప పక్షి గురించి చెప్పుకుంటూ వస్తాడు. తన భర్తను చంపినప్పటికీ కూడా అక్కడే ఉన్నటువంటి వాడికి ఆ భర్త తన అంటే రెండు పక్షులు ఉంటే ఒక పక్షిని చంపేస్తే పోయేవాడు, వాడికి రాత్రిపూట చలి అవుతుంటే వాడికి ఈ రెండో పక్షి వెళ్ళి కొన్ని పుల్లలు తీసుకొచ్చి అక్కడ వాడికి మంట వేసి వాడికి చలి కాస్తుందిట. ఆ కథ చెప్తాడు ఆయన.
పక్షి పక్షులే విధంగా చేసినప్పుడు మనం చెయ్యమా అని చెప్తూ శ్రీరామచంద్రుడు అక్కడ చక్కని శ్లోకం చెప్పాడు మనకిది. శత్రువైన వాడు మనని కాపాడు అని వేడుకుంటే, శరణార్థి అయితే అతన్ని మనం రక్షించవలసిందే. దానికి మన ప్రాణం పోయిందో పోతుందన్నా మనం భయపడకుండా అతన్ని కాపాడాలి అని స్పష్టంగా చెప్తున్న శ్లోకం అది. అంటే శత్రువుకి మనము అంటే శరణార్థికి మనము కా శరణు అన్నవాడికి రక్షించడం భారతీయ సంప్రదాయము. దాన్ని మనం స్పష్టంగా తెలియ శ్రీరామచంద్రుడు ధర్మానికి అడ్డు, మన ధర్మానికి ఒక ప్రతీక కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అన్నాం కాబట్టి ధర్మాన్ని తప్పకుండా తన ప్రాణం పోయినా సరే వాడిని కాపాడతాను అని చెప్పినటువంటిది శ్రీరామచంద్రుని యొక్క శ్లోకం వాక్యం అది. ఆర్తో వా యది వా దృప్తః పరేషాం శరణాగతః అరిహి ప్రాణాన్ పరిత్యజ్య రక్షితవ్యః కృతాత్మనా. కృతాత్మ అయిన వాడు వాడు అంటే చేయబడినటువంటి మనస్సు గలవాడు. కృత చేయబడినటువంటి ఏంటి? మంచి మనస్సు అన్నమాట, ఉత్తమమైన వాడు అర్థం. కృతాత్మ అంటే కృతాత్మ, తృతీయ భక్తి కృతాత్మనా అతని చేత రక్షితవ్య తవ్యత్ ప్రత్యయం, రక్షితవ్య దాతవ్య క్రేతవ్య పఠితవ్య అంటే చేయదగినది, ఇవ్వదగినది, చదవదగినది, విన శ్రోతవ్య వినదగినది, ఇవన్నీ అన్నమాట. వక్తవ్య చెప్పదగినది, ఇవన్నీ కూడా తవ్యత్ ప్రత్యయాల్లోకి వస్తాయి. అలాగా రక్షితవ్య అంటున్నాడు. ఇది ఈ శ్లోకం యొక్క అంటే శరణార్థిని మనము కాపాడాలి అనే విషయాన్ని చెప్తున్నాడు శ్రీరామచంద్రుడు. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.